నా దసనా అన్నా ఇటు ఇటు.
గమనించాలి
మరి ఎవరికి ఇచ్చారో ఎవరికి
గమనించాలి మీ మండలాల వారిగా అందరికీ ఇవ్వడం జరుగుతూ ఉంది. మండలాల వారికి ఎవరైతే మినిస్ట్రీస్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ మినిస్ట్రీస్ సంబంధించిన ప్రెసిడెంట్ గారికి వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇక్కడ రాజేష్, తాలూరు రాజేష్ లిస్టు. పాస్టర్స్ దైవ సేవకుల వరకే రావాలి సార్ పైకి. మరి మీరు ఒకేసారి మీరు వరుస నిలబడి వస్తున్నారండి.
Okay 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 continue.
చాలా
Okay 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 next next okay okay okay.
ఏమైనా దైవ సేవకులు నెట్టుకోకుండా చిన్నగా రండి సార్. మీ అందరికీ కూడా మన ప్రియతమ నాయకులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఆత్మీయ కానుకలు తీసుకురావడం జరిగింది. ఒక నిమిషం లేట్ అయినా కానీ ఇబ్బంది లేదు సార్. మీకు త్వరగా వరుసన నిలబడి మీ అందరికి కూడా అందించడం జరుగుతూ ఉంది.
ఎందుకు మీరందరూ
వద్దంటున్నాను. తీసుకున్న వాళ్ళు స్టేజ్ మీద నిలబడాలి సార్ గౌరవంగా.
ఓకే
సార్ సార్ పాస్టర్స్
అన్నా సంతోషం. కుమారన్న కుమారన్న వాళ్ళు చెయ్య.
తీసుకున్న వాళ్ళు ఒక్క నిమిషం స్టేజ్ మీద నిలబడాలండి. తీసుకున్న వాళ్ళు సార్ తీసుకున్న అన్న తీసుకున్న వాళ్ళు తీసుకున్న మాస్టర్ గారికి మన ప్రీతమ నాయకులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఆత్మీయ కానుక అందించడం జరుగుతూ ఉంది. తీసుకున్న వాళ్ళు ఆగాలి. తీసుకున్న వాళ్ళు తీసుకున్న వాళ్ళు తీసుకున్న వాళ్ళు నిలబడాలి. చిన్న బాలరాజు పాస్టర్ గారికి ఆత్మీయ కానుక క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మన నాయకులు బ్రహ్మారెడ్డి గారు అందించడం జరుగుతూ ఉంది. కృపారావు పాస్టర్ గారు మన ప్రీతమ నాయకులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఆత్మీయ కానుక అందించి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఎవరైతే కానుకలు తీసుకున్నారో ప్రభుదాస్ పాస్టర్ గారికి మన ప్రీతమ నాయకులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఆత్మీయ కానుక క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ అందజేయడం జరుగుతూ ఉంది. గమనించాలండి, ఎవరైతే కానుకలు తీసుకున్నారో ఒక్కసారి స్టేజ్ మీదకి రావాలని కోరుతున్నాము.
ఆ జూలకంటి వంశాన్ని మీరు దీవించి ఆశీర్వదించి నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. తెలుగుదేశం కార్యకర్తలను నాయన అభిమానులను కూడా మీరు దీవించి ఆశీర్వదించి నీ కృప చూపించి, మరి ముఖ్యంగా నీ దాసుడు నాయన రాబోయే ఎలక్షన్లో కాన్స్టెంట్ పోటీ చేయుచుండగా ప్రభు నాయన మీరే తోడయుండి విజయాన్ని ఇచ్చి ఆశీర్వదించి సహాయం చేసి కృప చూపించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నా. దేవుని సేవకులందరూ మరి బ్రహ్మానంద గారు వైపు చేతులు చాచండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతమైన దేవుడా, నీ స్తోత్రములయ్యా. ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం క్రిస్మస్ సెలబ్రేషన్ మాచర్ల టౌన్, మాచర్ల మండలం, మాచర్ల నియోజకవర్గం నాయన తరపున తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పర్సన్ నాయన తండ్రి బ్రహ్మానంద రెడ్డి గారు
దైవజనులు అన్న కేకు కటింగ్కు ముందు ఒక్క నిమిషం అన్నకి ఆశీర్వాదం ఇవ్వవలసిందిగా ముందు బ్లెస్సింగ్స్
ప్రార్థన చేసుకుందాం. దేవుని సేవకులందరూ కూడా లేచి నిలబడి చేతులు చాచండి, ప్రార్థన చేద్దాం.
కటింగ్ జరుగుతూ ఉంది. పాస్టర్స్, దైవ సేవకులందరూ మన ప్రీతమ నాయకులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారి పక్కన నిలబడి క్రిస్మస్ కేక్ కట్ చేయవలసిందిగా కోరుతున్నాము. పాస్టర్స్ పాస్టర్స్ వరకు వెడల్పు ఉండాలి, వెడల్పు ఉండాలి. బ్రహ్మారెడ్డి గారి పక్కన పాస్టర్
ఉన్నాను అడిగారు కాబట్టి నేను ఆ క్రీస్తుకి కానుక వేసినట్టుగా ఆ పదిహేను మందికి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
ఈ కార్యక్రమంలో వాళ్ళు పాల్గొనడానికి వచ్చారు. వాళ్ళ దగ్గర ఇచ్చి మిమ్మల్ని ప్రభుత్వం తరఫున ఆదుకునే బాధ్యత సభాముఖంగా చెప్తున్నాను. మీ మనవాళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకోండి, నాకు గుర్తు చేయాల్సిన బాధ్యత మీ మీదే ఉందని చెప్పేసి కూడా చెప్తా ఉన్నామా. ప్రభుత్వం వచ్చినా ఖచ్చితంగా ఏర్పాటు చేద్దాము. ఈరోజు మిగతా విషయాలు నేను ఏర్పాటు చేస్తాను. ఈరోజు మీరు ఈ కార్యక్రమానికి వచ్చిన దానికి మేము ఇచ్చేస్తాము. ఎంతమంది వచ్చారమ్మా? పదిహేను మంది వచ్చారు. చింతలతండ, సంతోషం. సరే, ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ వికలాంగులకి అందరికీ న్యాయం చేస్తాము. మీకు పెన్షన్ వస్తుందా తల్లి? మీకు ఇంకేదన్నా ఇల్లు కానీ స్థలం కానీ
Okay, ready ready okay.
చేస్తాను. తర్వాత మిగతా ఇది చేస్తాను. మిగతా విషయాలు మాత్రం మా అధ్యక్షుల వారికి దృష్టికి తీసుకొని వెళ్తామని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. ఓకే. క్రిస్టియన్ మైనారిటీ కార్పొరేషన్ ద్వారా పాస్టర్లకి మరి ఆ మైనారిటీ ఫండ్స్ ని అందించే ఏర్పాటు చేయమన్నారు. ప్రయారిటీ కమ్యూనిటీ హాల్స్, సమాధి తోటలు పట్టణంలో అన్ని చోట్ల కూడా వీలైనంత వరకు సమాధి తోటలు ఏర్పాటు చేద్దాం. తర్వాత మనకి ఏమాత్రం వెసులుబాటు ఉన్నా ప్రహరీ గోడల నిర్మాణం థర్డ్ ప్లేస్లో తీసుకుందాం. గృహ నిర్మాణం పొందలేని పాస్టర్లకు ప్రభుత్వం ద్వారా ఖచ్చితంగా స్థలం ఇస్తాము. ఆ స్థలంలో నిర్మాణాన్ని చేపట్టిస్తాం. నాకు తెలియని విషయం ఏంటంటే